హాయ్ అండి. సో, ఈరోజైతే మేము ఒక ప్రత్యేకమైన చోటకి వెళ్ళాము. సో, అక్కడైతే రద్దీ చాలా ఎక్కువగా ఉంది. సో, ఆ రోజు సాటర్‌డే అవ్వడం వల్ల సో, ఎక్కువ రద్దీ ఉందనమాట. సో, లోపలైతే చాలా బాగా డెకరేట్ చేశారు. అదేనండి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము. సో, ఇటువంటి ఆంజనేయ స్వామిని అయితే మాత్రం నేనైతే ఎక్కడా చూడలేదు. ఒకవేళ మీరు ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్ చేయండి. సో, మనం జనరల్‌గా సింధూర రూపంలో ఉన్న ఆంజనేయ స్వామిని అలా చూసుంటాము. ఇటువంటి స్వామిని అయితే ఎక్కడా చూడలేదు. ఈ స్వామిని కష్టభంజన ఆంజనేయ స్వామి అంటారంట. చాలా చాలా బాగున్నారు స్వామివారు. సో ఆంజనేయ స్వామి. సో లోపలైతే చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. సో అక్కడ చాలా రకాల రాముల వారు, కృష్ణుడు, అన్ని దేవుళ్ళని పెట్టారనమాట. సో బయటికి రాగానే పెద్ద స్టాట్యూ ఉందన్నమాట ఆంజనేయ స్వామిది. సో ఆ రోజు వర్షం చాలా ఎక్కువ ఉంది. వర్షం చాలా ప- అయినా సరే జనాలు ఎక్కడా తగ్గలేదండి. సో అందుకే ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫుల్గా. సో మేము మధ్యలోనే లంచ్ చేసి తిరిగి ఇంటికైతే బయలుదేరాము. సో రద్దీ అవ్వడం వల్ల ఆ రోజు హోటల్స్ కూడా చాలా రష్గా.